చంద్రగిరి అడవిలో నివసించే kannappa అనే వేటగాడు చండాల కులానికి చెందినవాడు. వేదాలు, పూజలు తెలియని అతడు ఓ రోజు అడవిలో శివలింగాన్ని చూసి, ఎవ్వరూ పూజించకుండా ఒంటరిగా ఉన్న శివుడిని చూచి భావోద్వేగానికి లోనయ్యాడు. తన వేటలో తెచ్చిన మాంసం, పళ్ళు, నీటిని శివునికి సమర్పిస్తూ విధుల కన్నా ప్రేమ ముఖ్యమని చాటాడు. ఇది చూసిన పూజారి శివుని ఎదుట బాధపడ్డాడు. కాని శివుడు మౌనంగా ఉన్నాడు. ఒకరోజు శివలింగం కన్నుల నుంచి రక్తం కారడం చూసిన kannappa తానే కారణమని భావించి తన కుడికన్ను తీయడంతో శివుని కంటిపై పెట్టాడు. తరువాత ఎడమ కంటు తీయబోతూ గమ్యం కనిపించాలంటే ముందు తాను కాలు పెట్టి గుర్తుంచుకున్నాడు. ఈ అపారమైన త్యాగాన్ని చూసిన శివుడు ప్రత్యక్షమై, నీ భక్తి అపూర్వం, నీవు నిత్యంగా నాతో ఉంటావు అని ఆశీర్వదించాడు. kannappa nayanarగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు.